అయిపోయిందా?
అయిపోయింది సార్.
Production number 1, ముహూర్తం షాట్.
యాక్షన్.
నేను ఎవరో తెలుసా? వెంకట్రామయ్య గారికి కాబోయే అల్లుడిని. ఎవరో తెలుసా? కూతురు. రెడీ? మీ అందరూ రెడీగా ఉండండి.
ఎస్వికే సినిమాస్ అలాగే కామెడీ క్రియేషన్ సంయుక్త ఆధ్వర్యంలో వెంకటరామయ్య గారి తాలూకా అనే టైటిల్తో సినిమా తీసుకొస్తున్నాం. జయమ్మ పంచాయతీ సినిమాలో హీరోగా పరిచయమైన దినేష్ గారు హీరోగా, అలాగే మా ఈటీవీ ప్రభాకర్ గారు వాళ్ళ అమ్మాయి దివిజ గారు మన సినిమాకి ఫస్ట్ టైం హీరోయిన్గా చేస్తున్నారు. ఈ సినిమా కార్ల్ మార్క్స్ గారు రాసిన దాస్ కాపిటల్ గ్రంథంలో మానవీయ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలే అన్న ఒక నేపథ్యంలో మనీ చుట్టూ మనుషులు తిరుగుతారు అన్న బంధాలు బంధుత్వాలన్నీ కూడా మనీ చుట్టే తిరుగుతాయి అన్న కాన్సెప్ట్ మీద తల్లి బిడ్డ కూడా డబ్బుతోనే అన్ని ముడిపడి ఉంటాయని బంధాలు అన్న కాన్సెప్ట్ మీద సినిమా చేయడం జరిగిందండి. ఇప్పుడు నేపథ్యంలో ఈరోజు నేటివిటీ ఏదైతే సమాజంలో ప్రజెంట్ సిచ్యువేషన్ ఎట్లా ఉందో ఆ నేపథ్యంలో కథ తీసుకోవడం జరిగింది. మంచిగా ప్రజలు ఆదరిస్తారని, భవిష్యత్తులో మా సినిమాని మంచి సక్సెస్ చేస్తారని మీ అందరినీ కోరుకుంటున్నాం. Thank you.
Hello అండి, అందరికీ నమస్కారం. నా పేరు దినేష్ కుమార్. ఇంతకుముందు సార్ చెప్పినట్టు జయం పంచాయతీలో చేశాను. అండ్ I'm glad that తిను కూడాను she my co actor. చాలా బాగా మేము మా రిహార్సల్స్ కూడా చాలా బాగా అయ్యాయి. అండ్ స్క్రిప్ట్ పరంగా అయితే ఎక్స్ట్రాడినరీ అండి. అంటే హ్యూమన్ వాల్యూస్ ఎట్లా ఉంటాయి, చిన్న చిన్న మైన్యూట్ సెన్సిబిలిటీస్ కూడాను డైరెక్టర్ గారు చాలా బాగా పట్టుకున్నారు. అండ్ డైలాగ్స్ కానీ and whatever the script extraordinary ఉంటుంది. సో ఆ స్క్రిప్ట్ చదివినప్పటి నుండి, చెప్పినప్పటి నుండి స్పెల్ బౌండ్ అనమాట. I'm very glad to be part of this film అండి. Thank you so much మీ అందరికీ ఖచ్చితంగా తప్పకుండా నచ్చుతుంది.
sir.
Get ready for this Ugadi. Thank you.
అందరికీ నమస్కారం. నేను Divija Prabhakar. I'm really happy to be a part of Venkataramaiah గారి తాలూకా. Looking forward to working with all of them. Thank you sir for choosing me for this. Thank you sir for giving me this opportunity. So yeah, <laughs> I'm looking forward అంతే.
అనే.
అందరికీ నమస్తే అండి. నేను చరణ్ అర్జున్, ఈ సినిమా మ్యూజిక్ డైరెక్టర్గా చేస్తున్నాను. సో వంశీ గారు అంటే ఆ బ్యానర్ నాకు ఎప్పుడు నా ఓన్ బ్యానర్ లాగా, అలాగే సతీష్ నాకు మంచి మిత్రుడు. సో ఈ సినిమాలో నాకు మంచి అంటే ఏదైనా సినిమాలో ఒక పాట చేస్తామో ఆ రోజు వరకే, ఆ వారానికి అది ఉంటుంది. బట్ ఈ సినిమాలో ఒక 2-3 సాంగ్స్ మాత్రం ఫర్ ఎవర్గా ఎప్పటికి జనరల్ కూడా అందరి ఇళ్లలోకి వెళ్ళిపోయి ఇలాంటి సాంగ్స్ చేయించారు నాతో సతీష్. సో సినిమా కూడా అలా అంత అద్భుతంగా వస్తుంది. ఈ సినిమా మరో బలగం లాంటి అందరికీ రూటెడ్లోకి వెళ్ళిపోయే సినిమా అవుతుంది. సో అని నాకు నమ్మకం ఉంది. వచ్చిన తర్వాత బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా అలాగే అంత అద్భుతంగా చేసి ఈ సినిమా మీ అందరిని అలరించేలాగా చేస్తాం. మీరందరూ కూడా ఆశీర్వదించండి, ఈ సినిమాని ముందుకు తీసుకెళ్ళండి.
అందరికీ నమస్కారం. ఎస్వికే సినిమాస్ అండ్ కోమలి క్రియేషన్స్ వారి ఆధ్వర్యంలో వెంకటరామయ్య గారి తాలూకా కేర్ ఆఫ్ సీతారాంపురం అనే సినిమా ఈరోజు మొదలైంది. ఇందులో మా పాప ఒక మంచి క్యారెక్టర్ యాక్ట్ చేస్తుంది. వంశీ శ్రీనివాస్ గారు ప్రొడ్యూస్ చేస్తున్నారు. సార్, మిమ్మల్ని కలవడం చాలా సంతోషంగా ఉంది సార్. అండ్ ఆయనకి ఆయన రిలేషన్స్ అవి ఎంత బాగా మెయింటైన్ చేస్తారో ఈ కథలో కూడా రిలేషన్స్ సంబంధించి ఉంది. ఈ సినిమా మా పాప చేయడానికి ముఖ్య కారణం కూడా, నేను ఎప్పుడు ఏ సీరియల్స్ చేసినా ఏం చేసినా జనరల్ సీరియల్స్ కాకుండా మానవీయ సంబంధాల మీద, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు అన్నీ నా సీరియల్స్ అన్నీ అలాగే ఉంటాయి. సో అలాంటి కథలన్నా అలాంటి అనుబంధాలు బంధాలన్నా నాకు చాలా ఇష్టం. సో అలాంటి ఒక క్యారెక్టర్ కాబట్టే ఈ సినిమా చేయడానికి పాప యాక్సెప్ట్ చేయడం జరిగింది. అండ్ సతీష్ డైరెక్టర్, ముఖ్యంగా దీనికి ముఖ్య కారణం సతీష్. తను చాలా మంచి హార్డ్ వర్కర్ అండి. చూడడానికి అలా కనపడ్డా కానీ చాలా ఇంటెలిజెంట్, బాగా రాస్తాడు కథని. అండ్ తనకి ఏం కావాలనేది స్పెషల్గా తను క్లియర్గా చెప్తాడు. అండ్ కథని బాగా వర్క్ చేసుకున్నాడు. కథ వినగానే ఈ కథ చేయాలని అనిపించింది, అందుకే ఈ సినిమా చేయడం జరుగుతుంది. అలాగే వంశీ శ్రీనివాస్ గారు ప్రొడ్యూసింగ్ అంటే we are very happy. Solo cinema నుంచి మేము ఆయన చూస్తున్నాము. ఇప్పుడంటే మాకు రాజకీయాలకు దగ్గర అయిపోయి మాకు కొంచెం దూరం అయిపోయారు. సో మళ్ళీ ఈ సినిమా ద్వారా రావడం సంతోషంగా ఉంది సార్. మీరు ఇంకా చాలా సినిమాలు తీయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ టీం అందరికి కూడా ఆల్ the very best. అలాగే మా మ్యూజిక్ డైరెక్టర్ గారు కూడా చాలా రోజుల తర్వాత మళ్ళీ వస్తున్నారు. All the very best sir, Charan గారు, all the best. Thank you అండి.
అందరికీ నమస్కారం. ఈరోజు రామానాయుడు స్టూడియోలో కోమలి క్రియేషన్స్, ఎస్వికే శ్రీనివాస్ సంయుక్తంగా నిర్మిస్తున్నటువంటి వెంకటరామయ్య గారి తాలూకా సినిమా షూటింగ్ ప్రారంభోత్సవం జరుగుతుంది. దీనికి ప్రభాకర్ గారు, అలాగే హీరో దినేష్, హీరోయిన్ దివిజ, అలాగే మా మ్యూజిక్ డైరెక్టర్ చరణ్ అర్జున్ అందరూ కూడా పాల్గొన్నారు. డిఓపి గారు అందరూ కూడా పాల్గొన్నారు. ముఖ్యంగా ఒక కుటుంబ నేపథ్యంలో సాగే కథ.
అద్భుతంగా ఉంటుంది. సతీష్ డైరెక్షన్లో, అలాగే కోమలి నిర్మాతగా నేను ప్రజెంట్ చేస్తున్నా. రానున్న రోజుల్లో ఒక మంచి ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ని చూసే ఫీలింగ్ కలిగే విధంగా ఈ సినిమా ఉండబోతూ ఉంది. ఒక అద్భుతమైన కథని తయారు చేసి సతీష్ నిర్మించబోతా ఉన్నాం. చాలా చక్కటి కథ, నేను విన్నాను. ఈ రోజుల్లో జరుగుతున్నటువంటి, ఈ రోజుల్లో ఉన్నటువంటి విషయాలన్నింటినీ కూడా క్లుప్తంగా తయారు చేసి ఒక మంచి కథను తయారు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా కనెక్ట్ అవుద్ది. ప్రతి ఒక్కరు కూడా సినిమా చూసినప్పుడు ఫీల్ అవుతారు, ఓ నాకు జరిగింది ఇది, ఓ మా ఇంట్లో జరిగింది, లేకపోతే నాకు జరిగింది అనే ఫీల్ ఉంటుంది. కాబట్టి అద్భుతంగా ఈ సినిమా ఉండబోతా ఉంది. ఎక్కువగా సినిమా గురించి చెప్పకూడదు. సినిమా రిలీజ్ ఫాస్ట్ ఫాస్ట్గా షూటింగ్ చేసి రిలీజ్ రోజున ఈ సినిమా గురించి మాట్లాడుకుందామని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నా. అందరికి, ఆ యాక్టర్స్ అందరికీ ఆల్ the best. ఖచ్చితంగా ఈ సినిమా ద్వారా మీ అందరికి కూడా మంచి పేరు రావాలని, డైరెక్టర్ గారు కూడా మంచిగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సార్, ఒక్క నిమిషం, అక్కడే ఫోటో కావాలి.
కెమెరామెన్ గారు రండి.
Cameraman sir.
All the best.